Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాం అనేది మీకు వీడియో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు కొంచెం ఫోన్ రిపేర్లో ఉందన్నమాట, డిస్ప్లే పోయింది, అందుకని చెప్పేసి కొంచెం వీడియోస్ లేట్గా వస్తున్నాయి. సో పూజ ముందు రోజే, అంటే శుక్రవారం ముందు రోజే, గురువారం సాయంత్రమే మేము శారీ డ్రేపింగ్ చేసి పెట్టుకున్నాం అనమాట అమ్మవారికి. సృజన శృతి వచ్చి డ్రేప్ చేసారనమాట. ప్రతిసారి వీలే చేస్తారు. పోయిన సంవత్సరం పింకీ వాళ్ళు చేసారనమాట, ఈసారి శృతి వాళ్ళు చేసారు అన్నట్టు. మంచిగా చేసారు అన్నట్టు ఓపిక్గా అమ్మవారి కోసము. కొత్త చీర ఇది, కొత్త చీరనే కట్టాలి కదా అమ్మవారికి. సో మమ్మీది కొత్త చీర ఉంటే దాన్ని మంచిగా కుచ్చుళ్ళు పెట్టి స్ట్రైట్నర్ తోటి పెట్టి మరీ చేసారు. మంచిగా నీట్గా కట్టిరనమాట అమ్మవారికి. కొంచెం టైం ఎక్కువనే పట్టింది, కానీ ఓపిక్గా కట్టిరు అన్నట్టు ఇద్దరు కూడా. ఇవన్నీ మనం ముందు రోజు చేసి పెట్టుకుంటే మనకి ఆ రోజు పూజ తొందర అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మేము ఇట్లా ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట అమ్మవారిని. ఇక్కడ ఇషాన్వి కన్నయ్య టీవీ చూస్తున్నారు ఆడుకుంటూ ఇద్దరు కూడా. ఇక్కడ చూడండి, కన్నయ్య ఇషాన్వి ఇద్దరు కోకమిలను పెడితే దాన్ని చూసుకుంటూ ఆడుకుంటున్నారు అనమాట. ఎక్కువ విసిగించలేదు. అక్కడ వాళ్ళు చీర కడుతుంటే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా వీళ్ళిద్దరు మంచిగా టీవీ చూసుకుంటున్నారు అన్నట్టు. కన్నయ్య చూడండి టీవీ ఎట్లా చూస్తుండో, వానికి స్టూల్తో ఆడుకుంటాడు అనమాట ఎక్కువ ఎక్కువ. ఇంకా అక్కడ స్టూల్తో ఆడుకుంటూ కూర్చున్నాడు అన్నట్టు. చూడండి, మంచి స్ట్రైట్నర్ తోటి బిందెలో బియ్యం పోసినాము, బిందె పెట్టి కడుతున్నారు అనమాట. కింద స్టీల్ బిందె, పైన ఇత్తడి బిందె పెట్టి మంచిగా స్ట్రైట్నర్ తోటి కుర్చీలో పెట్టి కొంగు కూడా పెడుతుంది. మంచిగా నీట్గా కట్టిరు. చీర మాత్రం మంచిగా వచ్చింది చీర కట్టు. చూడండి మంచిగా కట్టిరు ఇద్దరు కూడా, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి అమ్మవారికి. ఇంకా మా అన్నయ్య వాళ్ళు 5 రకాల పళ్ళు తీసుకొచ్చారనమాట. ఆ రోజు ఫుల్ రష్ ఉండే మార్కెట్లో. మంచిగా 5 రకాల పండ్లు, పూలు అన్నీ, ఇంకా తెల్లారి కావాల్సినవి అరటిపళ్ళు అవన్నీ తీసుకొచ్చిరనమాట వాయనం ఇవ్వడానికి. మమ్మీ ఆ రోజే మొత్తం అన్ని దీపాలు కుందులు అన్నీ కడిగి పెట్టుకుంది. బ్యాంగిల్స్, బంతిపూలు తీసుకొచ్చిరనమాట దర్వాజాలు కట్టడానికి. సో కుర్చీ పెట్టేసినాం నైటే ఇవి కూడా. సో ఇక్కడ చిన్న హాల్ అరేంజ్ చేసినాం ఈసారి. మా అన్నయ్య మంచి బ్యాక్ డ్రాప్ ఆర్డర్ చేసిండు, మంచి బ్యాక్ డ్రాప్ ఫ్లవర్స్ తోటి అమ్మవారిని ఇక్కడ టీపాయ్ మీద కూర్చొని పెట్టినాం. ఎంత చూడండి ఎంత మంచిగా కనబడుతుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైటే పూలు కుచ్చి పెట్టుకున్నాం అనమాట, బంతి పూలు. సో శనగలు కూడా ప్రసాదానికి శనగలు వేయాలి కదా, సో శనగలు కూడా నైటే నానబెట్టుకున్నాం. మొత్తం మ్యాక్సిమం అంత పని ఒక 50% పని మొత్తం ముందు రోజు నైటే చేసి పెట్టుకుంది అన్నట్టు మమ్మీ. సో నెక్స్ట్ డే ఈజీగా అయిపోవాలనేసి చూడండి ఇట్లా గాజులు, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. సో ముత్తైదులు ఇవ్వడానికి 6 గాజులు కూడా కట్టి పెట్టినాం అనమాట. సో ఇట్లా కట్టి పెడితే తొందర ఇవ్వచ్చు అనేసి. సో నెక్స్ట్ డే ప్రసాదాలకి పొంగడాలు చేయడానికి అమ్మవారికి ప్రసాదానికి దోశపిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాము.
సో ఇక్కడ మమ్మీ ఆ రోజు నైటే, ముందు రోజు నైటే మంచిగా గ్యాస్ కడిగి ముగ్గులు వేసి పెట్టింది. కుబేర దీపం కుబేర ముగ్గు కూడా వేసింది అనమాట. నెక్స్ట్ డే దీపం వెలిగించడానికి ఫస్ట్ ఇక్కడ దీపం వెలిగించినాకనే పూజ రూమ్లో దీపం వెలిగిస్తుంది అన్నట్టు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నేను లేచేసరికి మమ్మీ లేచి మొత్తం పూజ మొత్తం కంప్లీట్ చేసుకుంది. అక్కడ దీపం వెలిగించింది, పొయ్యి మీద పాలు పెట్టేసింది. ఫస్ట్ ఫస్ట్ పాలే పెడతాం మేము మా ఇంట్లో పొయ్యి మీద. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వడలు, ప్రసాదం కోసం వడలకి మినపప్పు నానబెట్టింది. శనగపప్పు ఏమో పూర్ణాల కూర కోసము శనగపప్పు ఉడకబెట్టి రెడీ పెట్టింది అన్నట్టు, చల్లారబెట్టింది. సో వడల కోసం పప్పు గ్రైండ్ చేస్తుంది అన్నట్టు. గ్రైండర్లో వేస్తే వడలు మంచిగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఈసారి మేము గ్రైండర్లో వేసినాం. చాలా బాగా వచ్చినాయి వడలు మాత్రం, అమ్మవారికి ప్రసాదం కోసం చేసినాం కాబట్టి. సో ఇంకా ఆ రోజు కర్రీకి బెండకాయ పులుసు, టిఫిన్కి పల్లి చట్నీ. ఎందుకంటే ఇర్షితకి ఆ రోజు స్కూల్ ఉందన్నమాట, అందుకే దానికి బాక్స్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి మమ్మీ బాక్స్ రెడీ చేస్తుంది. అన్నం ఇంకా కర్రీ కూడా రెడీ చేసింది. టిఫిన్స్ దోశ చట్నీ కూడా రెడీ చేసినాం అన్నట్టు. సో ఇంకా వెంట వెంటనే వెంట వెంటనే పని చేస్తున్నాం. పులిహోర కలుపుతుంది అన్నట్టు మా వదిన, మమ్మీ పోపు వేస్తుంది. ఇక్కడ వచ్చేసి సిరా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను మా వాళ్ళందరికీ దోశలు వేస్తుంటే ఒక్కొక్కరు టిఫిన్ చేసిర్రు అన్నట్టు. ఓన్లీ మమ్మీ మా వదిన మాత్రమే ఒక పొద్దున్నారు, మేమందరం టిఫిన్ చేసేసినాం. సో ఇక్కడ చింతపండు పులిహోర వేసింది మమ్మీ. ఫస్ట్ అవన్నీ పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేసినాకనే పులిహోర పులుసు వస్తుంది. సో అట్లా అయితే మంచి కరకరలాడుతూ ఉంటాయి గింజలు. సో ఒక సైడ్ వడలు, ఒక పొయ్యి మీద బెండకాయ పులుసు, అన్నీ ఇట్లా 3 పొయ్యిలు ఉండేసరికి మాకు తొందర అయిపోయినాయి అన్నట్టు. సో పూర్ణాలు చేసినాం అనమాట మేము ఆ రోజు, బూరెలు. సో ఇంక ఇక్కడ ఫస్ట్ ప్రసాదాలు అయిపోయినాయి. ప్రసాదాలు అయిపోయినాక ఇంకా మమ్మీ వాళ్ళు రూమ్లో ఈ రూమ్కి వచ్చేసారు అనమాట. చిన్న రూమ్కి వచ్చి మొత్తం అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు, దీపాలు రెడీ చేసుకున్నారు, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి ముందు పెట్టేసిర్రు. మమ్మీ కంకణాలు కడుతుంది, తోరాలు అంటారు కదా, తోరాలు కడుతుంది అనమాట. వాళ్ళిద్దరి కోసం అందరి కోసం కంకణాలు కూడా కడుతుంది అన్నట్టు. ఇంకా అమ్మవారికి ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి రెడీ చేసి ఇంకా పూజ స్టార్ట్ చేయడమే. సో నేను ఇక్కడ ఇవి రెడీ చేస్తున్నాను అనమాట, పూర్ణాలు. ఇంకా శనగలు కూడా రెడీ, శనగలు కూడా కడిగి పెట్టినాము వాయనం ఇవ్వడానికి. సో పులిహోర రెడీ అయిపోయింది. మొత్తం 9 రకాల ప్రసాదాలు చేసింది మమ్మీ. ఫస్ట్ ప్రసాదాలు అయిపోతే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, అందుకే ఫస్ట్ ప్రసాదాలు పెట్టుకున్నాం మేము. ఎవరైనా అట్లనే పెట్టుకుంటారు, ఫస్ట్ ప్రసాదాలు అయినాక రెడీ అయినాక పూజలు చేస్తారు కదా. సో ఇంకా వడపప్పు పానకం కూడా రెడీ చేసి పెట్టేసినాము. ఇంకా మా కన్నయ్య మంచిగా రెడీ అయ్యిండు అనమాట. యాక్చువల్లీ ఆ రోజు పండుకోవాలి కానీ అస్సలు పండుకోలేదు. ఇంకా అందరు మాటలు వినడం సరికి పూజల్లో మంచిగా యాక్టివ్గా పాల్గొన్నాడు అన్నట్టు. చూడండి మంచిగా కుర్తీ వేసుకున్నాడు. ఇక్కడ మా ఇషాన్వి అయితే ముద్దుగుమ్మ ఎంత క్యూట్గా ఉంది చూడండి, మంచిగా క్యూట్గా రెడీ అయింది ఇషిత. ఇషాన్వి ఇషిత స్కూల్కి వెళ్ళింది అనమాట ఆ రోజు, ఆఫ్టర్నూన్ వచ్చింది. సో ఇది మా అమ్మవారు అనమాట. చూడండి ఎంత మంచిగా ఉందో, మంచిగా రెడీ చేసిన మేము అమ్మవారిని, మంచి కళగా ఉండే ఆ రోజు. సో పక్కన ఫోటో పెట్టి ఫోటోకి మంచి అన్ని దండలు వేసి మంగళహారతులతోటి దీపాలు వెలిగించి ఫ్రూట్స్, ఫ్లవర్స్, కంకణాలు అన్నీ పెట్టుకొని ఇంకా పూజ రెడీ చేసుకుంటారు అన్నట్టు. యూట్యూబ్లో ఫోన్లో పెట్టుకొని చేసుకురు అనమాట. ప్రతిసారి అట్లనే చేసుకుంటారు. అయ్యవారు మంత్రాలు చెప్పిన కొద్దీ, అయ్యవారి చెప్పిన కొద్దీ ఇట్లా వీళ్ళు వ్రతం చేసుకుంటారు అన్నట్టు. మంచిగా నీట్గా చెప్తాడు. ఒక గంట గంటన్నర ఏమో అవుతుంది పూజ. మంచిగా చేసుకున్నారనమాట మమ్మీ వాళ్ళు. మమ్మీ ఇంకా వదిన ఇద్దరు కూడా కలిసి. సో ఇక్కడ అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట మా ఇంట్లో, అవి కూడా పెడుతుందన్నమాట అమ్మవారి ముందు. ఇంకా వచ్చేసి విగ్రహం, అమ్మవారి విగ్రహము అభిషేకం చేయించడానికి చూడండి మంచిగా అంత నీట్గా కనబడుతుందో. వెనక బ్యాక్ డ్రాప్ మీద అమ్మవారు, ఇక్కడ ఒక అమ్మవారు, ఫోటోలో ఒక అమ్మవారు, కింద విగ్రహంలో అమ్మవారు, మొత్తం నాలుగు ప్రతిరూపాలుగా ఆ రోజు మేము పూజించినాం అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు. మంచిగా అనిపించింది. ఇట్లనే ప్రతి ఇయర్ కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది మాకైతే వరలక్ష్మి వ్రతంలో మాత్రం. ఈసారి మాత్రం బ్యాక్ డ్రాప్ పెట్టేసి మంచిగా నీట్గా చేసినాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్ చేయాలని అనుకుంటున్నాము. ప్రతి ఇయర్ కూడా మాకు మంచిగా ఇంప్రూవ్మెంటే అవుతుంది. సో మమ్మీ ఇంకా మా వదిన ఇద్దరు మంచిగా రెడ్ శారీస్ కట్టుకున్నారు, మంచిగా పూజ చేస్తారు అనమాట. అక్కడ మా కన్నయ్య చూడండి అక్కడ కూర్చొని వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు అనమాట. ఫోన్లో అయ్యగారు మాటలు వస్తుంటే ఎక్కడి నుండి వస్తున్నాయా అన్నట్టుగా చూసుకుంటున్నాడు. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టినామన్నమాట. ఓడి బియ్యం అమ్మవారికి, ఫ్రూట్స్, ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయించడానికి ఇట్లా ఒక ప్లేట్లో పెట్టి పెట్టినామన్నమాట. చుట్టూ ఫ్లవర్స్ పెట్టి డెకరేట్ చేసి అమ్మవారికి ఇక్కడ అభిషేకం చేస్తారు మమ్మీ వాళ్ళు. మంచిగా ఇట్లా నీట్గా పెట్టినాం. యాక్చువల్గా దీపాలు పెడదాం అనుకున్నాం కానీ బాగా వేడి వస్తుంది అనేసి ఇంకా ఫ్లవర్స్ పెట్టినాం అన్నట్టు. ఇక్కడ అమ్మవారి రూపు పెట్టుకుంది మమ్మీ, వెండి ఫ్లవర్స్ పెట్టింది. మంచిగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. ఇంకా పూజ చేసుకుంటారు అన్నట్టు. ఇంకా నేను యూట్యూబ్లో మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అక్కడ ఫోన్ పెట్టుకొని అయ్యగారు చెప్పిన కొద్దీ వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు అనమాట. ఇట్లా చేతికి అందే విధంగానే అన్నీ ఇక్కడ అమ్మవారి ముందే అన్నీ పెట్టి మొత్తం మన అమ్మవారికి ఏమైతే పెడతామో అవన్నీ పెట్టి పూజ చేసుకుంటారు అన్నట్టు ప్రతిసారి కూడా. ఇక్కడ నేను మా కన్నయ్య ఇద్దరం కలిసి కొన్ని ఫొటోస్ వీడియోస్ క్లిక్ చేసుకుంటున్నాం అన్నట్టు. కన్నయ్య నవ్వే అంటే నవ్వుతలేడు అన్నట్టు అట్లనే చూస్తూ ఉన్నాడు పొట్టోడు. ఇక్కడ మా ఈశాన్వి కూడా వచ్చింది, నేను కూడా దిగుతా మీతో ఫొటోస్ అన్నీ, అది కూడా వచ్చింది. దాంతో కూడా కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము. కన్నయ్య డ్రెస్ తీసే వరకు ఏడ్చుడే ఉన్నాడు అన్నట్టు. కుర్తీ ఇంకా దానికి ఇష్టం ఉండదు కానీ నేనే వేసిన వేయాలనేసి. ఇక్కడ మమ్మీ అమ్మవారికి అభిషేకం చేస్తుంది మంచిగా పంచామృతాలతోటి పసుపు కుంకుమ అన్నిటితోటి అభిషేకం చేస్తుంది అనమాట అమ్మవారికి. మంచిగా జరిగింది ఈసారి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం మాత్రం.
వస్త్రం వేస్తుంది. చెప్తున్నా కదా, అయ్యగారు చెప్పిన కొద్దీ ఇక్కడ వీళ్ళు చేసుకుంటారు అన్నట్టు మంచిగా చెప్తాడు అయ్యగారు. మంచిగా చేసుకున్నారు. పూజ మాత్రం మంచిగా జరిగింది. అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నారు అయ్యవారు. సో వీళ్ళు అక్షంతలు వేస్తూ పూజ చేస్తారు అనమాట. చూడండి, అక్కడ ఫోన్లో అయ్యగారు అష్టోత్తరం చదువుతున్నారు. సో ఇక్కడ వీళ్ళు అక్షంతలతోటి అభిషేకం, అక్షంతలతోటి పూజ చేస్తారు అనమాట. మాకు అన్నయ్య అయితే అక్కడే ఆడడం అన్నమాట, అమ్మవారి దగ్గరే ఆడుకుంటూ ఉండడం, ఆ స్టూల్తో ఆడుకుంటూ ఉంటాడు అన్నట్టు. ఆ రోజు మంచిగా ఆడుకున్నాడు, ఎక్కువ ఏడవలేదు. డ్రెస్ చేంజ్ చేసినాక మంచిగా ఆడుకున్నాడు అన్నట్టు. కుర్తీ తీసేసి ఇంకా నార్మల్ డ్రెస్ వేసినాక మంచిగా ఆడుకున్నాడు పొట్టోడు. సో ఇంకా పూజ అయిపోయింది. ఇంకా హారతి ఇస్తారు అనమాట. మొత్తం పూజ పెడితే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం కొంచెం పెట్టిన. సో ఇంకా అమ్మవారికి హారతి ఇస్తారు అనమాట. అక్కడ ఎవరు హారతి పాట కూడా పాడుతున్నాడు. సో ఇంకా హారతి ఇచ్చి అమ్మవారికి ఇచ్చినాక మేమందరం కూడా హారతి తీసుకున్నాము. సో ఇంకా మా అందరికీ మమ్మీ కంకణాలు కడుతుంది అన్నట్టు. పూజ అయిపోయింది. ఇంకా కంకణాలు కట్టి ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ వేసి మొక్కడమే. ఇంకా పూజ అయిపోయింది. ఇంకా మా అందరికీ వాయినాలు ఇస్తుంది అనమాట మమ్మీ. ఫస్ట్ నాకు ఇస్తుంది, ఫస్ట్ అమ్మవారికి పెడతారు అన్నట్టు. ఫస్ట్ అమ్మవారికి పెట్టినాక ఇంకా నెక్స్ట్ నాకు ఇస్తుంది. ఎందుకంటే అన్నయ్య అప్పటికే ఏడవడం అన్నట్టు, అందుకే ఫస్ట్ నాకు ఇవ్వమని చెప్పిన ఇంకా నాకు ఇస్తుంది అన్నట్టు. అన్నయ్య ఆ రోజు అసలు ఎవరి దగ్గర వెళ్ళట్లేదు, మొత్తం నా దగ్గరే నా ఒళ్ళో కూర్చొనే ఉన్నాడు అన్నట్టు పొట్టోడు. బాగా ఆ డ్రెస్ కొంచెం కుచ్చినట్టు అయింది కుర్తీ వాడికి. ఇంకా చూడండి, నాకు బొట్టు పెడుతుండే వానికి కూడా బొట్టు పెట్టాలని చూస్తున్నాడు చూడండి, బొట్టు పెట్టేసింది. సో ఇంకా వాయనం తీసుకుంటున్నా నేను. ఫస్ట్ వాయనం నేనే తీసుకుంటున్నా మా వదిన దగ్గర, మమ్మీ కూడా ఇచ్చింది నెక్స్ట్. ఇంకా వాయనం తీసుకొని కన్నయ్యకి డ్రెస్ చేంజ్ చేసిన అన్నట్టు నేను. ఫస్ట్ శనగలు తినాలన్నట్టు ప్రసాదం, అందుకే శనగలు తిని ఇంకా మా వదినని ఆశీర్వదిస్తున్నా నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇషాన్వికి ఇంకా మా మమ్మీకి ఇస్తుంది మా వదిన. మా యశితకి స్కూల్ నుండి వచ్చినాక ఇచ్చింది అన్నట్టు. ఆల్రెడీ వాయనాలు తీసుకోవడానికి అందరు వచ్చిర్రు. మాది కరెక్ట్ 12కి ఏమో అయింది. మమ్మీ అందరికీ కాల్ చేసింది అనమాట. సో అందరికీ పనులు అయిపోతాయి కదా అప్పటికి. సో వాయనాలు తీసుకొని అందరు వెళ్ళిపోయారు. మంచిగా పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు అన్నట్టు వాయనంకి మా ఇంటికి ఆ రోజు. ఇంకా మా మమ్మీకి కూడా వాయనం ఇచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మా ఇషాన్వికి కూడా వాయనం ఇచ్చేసింది అన్నట్టు. ఇద్దరు, మా వదిన ఒక 10 మందికి ఇచ్చింది, మా మమ్మీ ఒక 10 మందికి ఇచ్చింది. మొత్తం 20 మంది ఏమో వచ్చారు ఆ రోజు వాయనాలకి. మంచిగా అందరు వచ్చారు పిలిచిన వాళ్ళందరూ కూడా. ఇంకా మా ఇషాన్వికి ఇస్తుంది అనమాట నెక్స్ట్. ఇంకా ఇద్దరు మా వదినకి ఆశీర్వదిస్తున్నారు చూడండి. వాళ్ళ మమ్మీని ఎట్లా ఆశీర్వదిస్తారు చూడండి. ఇషాన్వి మంచిగా ఆశీర్వదిస్తుంది, మమ్మీ ఆశీర్వదిస్తుంది. ఇంకా నెక్స్ట్ మా ఇషాన్వి ఆశీర్వదిస్తుంది, అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంది చూడండి.
ఇంకా వచ్చిన వాళ్ళందరికీ నెక్స్ట్ శ్రీలత ఆంటీ వచ్చింది, ఆంటీ వాళ్ళకు కూడా ఇచ్చేసారు అనమాట. సంధ్య వదిన వచ్చింది, ఇంకా వాళ్ళకు కూడా ఇస్తున్నారు వాయనము. మా వదిన ఇచ్చింది, మా వదిన కొంతమందికి ఇచ్చింది, మా మమ్మీ కొంతమందికి ఇచ్చింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు వాయనం ఇచ్చినాక ఆశీర్వాదం తీసుకుంటుంది ముత్తైదుల దగ్గర. ఇంకా నెక్స్ట్ మమ్మీ ఇస్తుంది అనమాట. ఆంటీ వాళ్ళందరూ వచ్చారు. మా ఇంటి ఓన్లీ మా లైన్ వాళ్ళే వచ్చారు అనమాట. మా లైన్ వాళ్ళ మాత్రం పిలిచింది, వాళ్ళే సరిపోయారు. 20 మెంబర్స్ ఏమో అయ్యారు మొత్తం అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుందనమాట మమ్మీ, మా వదిన ఇద్దరు కూడా. ఆశీర్వాదం తీసుకుంటుంది మమ్మీ. ఇంక అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఒక్కరికి ఇస్తుందన్నమాట. ఆంటీ వచ్చింది, ఆంటీ వాళ్ళకు కూడా ఇచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మమ్మీ ఇషాన్వికి ఇస్తుందన్నమాట వాయనము. అమ్మవారు ఫస్ట్ చిన్నపిల్లలకి ఇవ్వాలన్నట్టు. సో ఇంకా ఇషాన్వి కూడా మంచిగా ఆశీర్వదిస్తుంది చూడండి నానమ్మని, వాళ్ళ నానమ్మని మంచిగా మంచిగా ఉండే నానమ్మ అని ఆశీర్వదిస్తుంది. ఇంకా నెక్స్ట్ మమ్మీ నాకు ఇస్తుంది అన్నట్టు చూడండి. కన్నయ్య అస్సలకి నా ఒళ్ళోనే కూర్చొని ఉండడం, కింద కూర్చోమంటే అసలు కూర్చోవడం లేదు అస్సలకి. బాగా ఆ రోజు కొంచెం ఉడకపోసి వేడిగా ఉండే అన్నట్టు, అందుకే కొంచెం సతాయించిండు కన్నయ్య. ఇంకా మమ్మీ నాకు వాయనం ఇచ్చింది. మా కన్నయ్య కూడా ఆశీర్వదిస్తాడు చూడండి. అన్నయ్య అమ్మమ్మని ఆశీర్వదించే అంటే మంచిగా ఆశీర్వదిస్తున్నాడు చూడండి. అవి చూడండి ఎట్లా ఆశీర్వదిస్తుండో అమ్మమ్మని, <laughs> మంచిగా ఆశీర్వదించిండు పొట్టోడు మమ్మీని. ఇంకా మా మమ్మీ మా వదినని కొన్ని కొన్ని ఫొటోస్ క్లిక్ చేసిన అనమాట అమ్మవారి దగ్గర. మంచిగా వచ్చింది ఫొటోస్, మంచిగా వచ్చినాయి, వీడియోస్ కూడా మంచిగా వచ్చినాయి. నెక్స్ట్ మా బావ వచ్చిండనమాట, అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయిండు బావ. ఇంకా మా ఇషిత వచ్చిందనమాట అప్పుడే స్కూల్ నుండి. సో డ్రెస్ చేంజ్ చేసుకొని వేరే డ్రెస్ వేసుకొని మంచి అమ్మవారికి పసుపు కుంకుమ వేసి మొక్కుతుంది. వాళ్ళ అక్క మొక్కుతుంటే ఈమె కూడా మొక్కుతుంది, ఈశాన్వి వాడు కూడా మొక్కుతున్నాడు. మంచి ఇద్దరు కలిసి మొక్కి మంచిగా ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నారు. ఇంకా మా ఇషిత వచ్చిందంటే నాకు టెన్షన్ పోతుంది. మా ఇషిత వస్తే మంచిగా నా వీడియోస్ మొత్తం మా ఇషితనే తీస్తుంది. మార్నింగ్ నుండి నాకు ఫుల్ కష్టమైంది అన్నట్టు, మొత్తం వీడియోస్ నేనే తీసుకోవడం, నా కన్నయ్యని హ్యాండిల్ చేయడం ఫుల్ కష్టమైంది. ఇంకా వన్స్ మా ఇషిత వచ్చిందంటే మా ఇషితనే తీస్తుంది అన్నట్టు, నాకు మంచిగా తీస్తుంది వీడియోస్. ఇంకా ఇప్పటి నుండి మ్యాక్సిమం అంతా వీడియో మా ఇషితనే కవర్ చేసింది అన్నట్టు. వచ్చిన వాయనాలందరికీ మా ఇషితనే కవర్ చేసింది. ఇంకా ఇషితకు కూడా వాళ్ళ మమ్మీ వాయనం ఇస్తుందన్నమాట, తీసుకుంది మా ఇషిత. ఇక్కడ మా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా వీడియో టీవీ చూస్తున్నాడో. ఇషిత, ఇషాన్వి, కన్నయ్య ముగ్గురు కలిసి మంచిగా కూర్చొని టీవీ చూస్తారు అనమాట. కన్నయ్యకి కోకో మిలన్ అంటే ఫుల్ ఇష్టం. ఇంక అన్ని కోకో మిలన్ అన్ని పోయమ్స్ అన్నీ చూస్తూ ఉంటాడు అనమాట, నర్సరీ పోయమ్స్. సో మా మధు కూడా వచ్చేసిండు లంచ్కి, డ్యూటీ లంచ్ టైంలో వచ్చిండు. సో ఆ రోజు భర్త దగ్గర కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకోవాలంటారు కదా, సో అందుకే నేను తీసుకుంటున్నా.
ఇంకా నెక్స్ట్ మా డాడీ కూడా వచ్చిండనమాట లంచ్కి. సో మా డాడీ కూడా మొక్కి మా మమ్మీ మా డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. మా వదిన కూడా మొక్కింది, కానీ నేను అప్పుడేదో పనిలో ఉండి అందుకే వీడియో క్యాప్చర్ చేయలే. మా వదిన కూడా మా అన్నయ్య కాలు మొక్కింది ఆ రోజు. శుక్రవారం రోజు భర్త కాలు మొక్కితే మంచిది అంటారు కదా. సో ఇంకా మేమందరం కూడా మొక్కేసినాం ఆ రోజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వదిన వాళ్ళ మమ్మీ వచ్చిందనమాట అమ్మవారిని మొక్కడానికి. వాళ్ళ మామయ్య వాళ్ళ మమ్మీ ఇద్దరు వచ్చారు. ఈ వీడియో మా ఇష్టగాడే చేసిండు అన్నట్టు చెప్పిన కదా, ఇంకా అది వస్తే అదే క్యాప్చర్ చేస్తుంది మంచిగా. వీడియోస్ అన్నీ కూడా ఓపిక్గా క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న చేతులు వేలు కనబడుతున్నాయి కూడా, అది వాని వేలే. ఆ వేలు కనబడుతున్నాయి అంటే మా ఇష్టని వీడియో తీసినట్టు. ఇంకా వాళ్ళిద్దరిని మంచిగా మొక్కిరు, దేవుణ్ణి మొక్కేసి వాళ్ళ మమ్మీకి వాయనం ఇస్తుంది మా వదిన. చిన్న చిన్న చేతులు కనబడుతూ ఉంటాయి మీకు, అది అంటే మా ఇష్టగాడే వీడియో తీస్తున్నట్టు. ఆశీర్వాదం తీసుకుంది వాళ్ళ మమ్మీ దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి ముందు భారతి వచ్చింది, మమ్మీ ఇచ్చిందనమాట. ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు అన్నట్టు, నైట్ వరకు వస్తూనే ఉన్నారు ఒక్కొక్కరుగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సృజన శృతి. ఆ రోజు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు గృహప్రవేశం ఉంటే వెళ్ళారనమాట. అందుకే వాళ్ళు ఈవినింగ్ వచ్చారు, లేకపోతే ఆఫ్టర్నూనే వచ్చేవాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరు కూడా వాయనం ఇచ్చినాం. మంచిగా ఉందమ్మా, మంచిగా చీర కట్టినందుకు ఇంత సూపర్గా కనబడదు, చీర మంచిగా ఓపికగా కట్టిరు కదా వీళ్ళిద్దరే అనమాట కట్టింది, మంచిగా కట్టారు. కానీ ఈవినింగ్ వచ్చిరనమాట, ఆఫ్టర్నూన్ వస్తే మంచిగా ఉండు. ఇంకా ఈవినింగ్ వచ్చి వాయనం తీసుకుని వెళ్ళిపోయారు అనమాట సృజన ఇంకా శృతి ఇద్దరు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లక్కీ ఇంకా లడ్డు ఇద్దరు వచ్చిరనమాట. చిన్నపిల్లలు అమ్మవారు ఎక్కువ మెయిన్గా చిన్నపిల్లలకి ఇవ్వాలంటారు వరలక్ష్మి అప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క వచ్చింది. మా అక్క వస్తే మా అక్కకి పక్క మా ఈశాన్వి కూర్చొని ఉంది చూడండి. ఇంకా మా అక్క కూడా వాయనం ఇస్తుంది మమ్మీ. వాయనం ఇచ్చి మా అక్క ఆశీర్వాదం తీసుకుంటుంది మమ్మీ మా అక్క దగ్గర. ఎవరెవరికి ఏమేమి ప్రసాదాలు పెడుతుర్రో అని ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటుంది అనమాట. మా ఈశాన్వి పని అదే, ఎవరెవరికి ఏం ప్రసాదాలు పెడుతుర్రు, ఏం వాయనాలు ఇస్తుర్రు అని అందరిని గమనిస్తూ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సమత వచ్చింది, సమతకి మా శ్రవంతి ఇచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సౌజీ వచ్చింది, మా వదిన వాళ్ళ చెల్లె తనకు కూడా వాయనం ఇచ్చేసింది. ఇవన్నీ వీడియోస్ కూడా మా ఇష్టగాడే తీసిండు, మంచిగా తీసిండు పొట్టోడు. సో ఇంకా అమ్మ ఇంకా ఆశీర్వాదం తీసుకుంటుంది సౌజీ దగ్గర. ఇంకా వరలక్ష్మి వ్రతం అయిపోయింది ఆ రోజు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. రెడీ చేయడం ఎంత ఓపికగా రెడీ చేసినామో తీసేటప్పుడు ఇంకా దాంట్లో డబుల్ ఓపిక ఉండాలి. ప్రతి ఒక్కటి మంచిగా తీసుకొని ఎక్కడ నుండి తీసినామో అక్కడ పెట్టేసి, బాక్స్లలో బాక్స్లో పెట్టేసి, కవర్లలో కవర్లో పెట్టేసి, పూజ రూమ్లో వస్తువులు పూజ రూమ్లో పెట్టేసి, అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి సెట్ చేసినాం అనమాట. అమ్మవారిని మొత్తం మంచిగా నీట్గా మళ్ళీ ఎక్కడెక్కడ సెట్ చేసినాం అనమాట. సో ఇలా జరిగింది మమ్మీ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఇయర్ కూడా మేము ఇట్లనే వరలక్ష్మి వ్రతం జరగాలి, ఆ అమ్మవారి కటాక్షం మా మీద ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా జరగాలని అనుకుంటున్నాను. ఇంకా మంచిగా డెకరేట్ ఐటమ్స్ ఎక్కువ పెట్టుకొని ఇంకా మంచిగా చేయాలని, అమ్మవారి కటాక్షం మా మీద ఉండాలని ఆశిస్తున్నాను. Bye bye, take care.